హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు ShivaKrishnaveluthuru. గత కొద్ది రోజులుగా నా గురించి సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు వస్తున్నాయి, మీరు చూసే ఉంటారు. నన్ను కొంతమంది టార్గెట్ చేసి నా మీద ఈ విధంగా నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు. ఇందులో నిజమెంత అబద్ధమెంత తెలుసుకోకుండా కొంతమంది నెగిటివ్ కామెంట్లు పెడుతున్నారు. నేను ఎవరిని మోసం చేయలేదు. చాలామంది నన్ను ఇప్పుడు ఎట్లా అనుకుంటున్నారంటే, నేను పరశురామ్ అనే వ్యక్తిని నేను మోసం చేసినా మోసం చేసినా మోసం చేసినా అంటున్నారు. మోసం చేసే ఉద్దేశం ఉన్నానైతే పైసలు ఇస్తా అని ఒప్పుకోను కదా. నాలుగు తారీఖు డబ్బులు ఇస్తా అనంగా మూడు తారీఖు నా గురించి ఒక నెగిటివ్ అట్లా పోర్ట్రేట్ చేసుకుని వీడియో ఎట్లా రిలీజ్ చేస్తారు? నేను ఇస్తానని చెప్పను కూడా నా గురించి నెగిటివ్గా మొత్తం వల్గర్గా మాట్లాడుకుంటూ ఒక వీడియో రిలీజ్ చేసిర్రు. అది చూసిన తర్వాత అలా నిజం ఎంత ఉంది అబద్ధం ఎంత ఉంది తెలుసుకోకుండా చాలామంది అది నిజమే అనుకొని చాలా నెగిటివ్ కామెంట్లు పెడుతున్నారు. ఈరోజు నా పరిస్థితి ఎట్లా ఉందంటే, కంప్లీట్గా వాళ్ళు చేసిన ఆ నెగిటివ్ వీడియోల వల్ల నా ఫ్యామిలీ చాలా డిస్టర్బ్ అయింది. నా కెరీర్ మొత్తం పోయింది, నా కెరీర్ మొత్తం నాశనం అయిపోయింది. ఈరోజు ఒక డైరెక్టర్గా ఒక యాక్టర్గా నాకు అవకాశాలు రావు, అయిపోయింది. నా కెరీర్ మొత్తం నాశనం చేసి పడేసారు. ఆ మీడియా ఛానల్ తన తను ఎవరైతే ఉన్నారో తనకు డబ్బులు ఇప్పించే ఉద్దేశం ఉన్నప్పుడు జస్ట్ ఒక్కరోజు ఒక్కరోజు ఆగుతూ అయిపోతుండే కదా. ఒక్కరోజు కూడా ఆగకుండా కంప్లీట్గా నా